మనం ఇప్పుడు ఈ పొల్లకున్ను రాజుకు కట్టబడి పెళ్లి చేస్తాం. పెళ్లి చేసినాక ఈ పొల్ల అత్తగారింటికి వచ్చినాక మంచిగా బతికింది అనుకో, ఏమంటారు వాళ్ళు? అవయ్య మా బిడ్డ అదృష్టం, మా బిడ్డ అదృష్టం, మా బిడ్డ గడియ మంచిది, మా బిడ్డ రాత మంచిది అని వీళ్ళు సంబరపడతారు.
లోకం అంతా
అంతే.
ఆడివేళకి ఈ పొల్లకి ఏమైనా జరిగింది అనుకో, పెద్ద మధ్యలో వాళ్ళు ఉత్సాహ పోతూ లంచ కొడుకు లంచ కొడుకు మేము ఇయ్యనన్నాం కానీ
రోజు లంచ పెద్ద మనిషి
కూర్చుండ్రా
వాడు ఇయ్యమెరికనా, వాడు ఊరెరికనా, వాడి పనులు ఎరికనా,
లంచ కొడుకులు వాడు ముక్కు ఎరికేనా, వాడు మూతి ఎరికేనా, వాడు
ఓ లంచ పెద్ద వరుసలే
ఈ లంచ కొడుకు చేసింది ఈ లంచ పెద్ద మనిషి ఏమంటున్నా
అని మన మీద మనగొత్తారు, దుమ్ము వస్తారు.
అంతే.
చెప్పి చేస్తా శంకరం లేదు. నువ్వు రాజు దగ్గరకు ఒక్క మాట అను. అయ్యా మా రాజుకి వారికి పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, పెద్ద కొడుకు పెళ్లి చేసిర్రు, బిడ్డ పుట్టాక పదకొండు రోజులకే తల్లి చచ్చిపోయింది. కాబట్టి ముగ్గురు పిల్లల మీదకి నీ బిడ్డను మారవానం దోలాలని నువ్వు అడుగు. నువ్వు
మరి ఇదే మాట నన్ను అడుగు అంటాను కానీ మరి పోయి నువ్వే అడుగుతేదిరా
అని రా
ఎస్ఐ పని చేస్తాడా, కానిస్టేబుల్ పని చేస్తాడా?
కానిస్టేబుల్.
నువ్వు కానిస్టేబుల్, ఇప్పుడు నేను ఎస్ఐ.
ఓహో నీ అమ్మాయి ఎస్ఐ
నువ్వు పోయి అడుగు, ఇత్తనం చేసుకున్నా ఇత్తనం తీసుకపోదాం, లేకపోతే ఇంకో ఊరు పోదాం.
అంటది కదా అని
అంతే కదా, మాడదాను చెప్పాలి కదా.
ఆ ముగ్గురు పిల్లల మీదకి మారవానం ఇవ్వాలను. చెప్పు.
జరుగు.
ఓకే సరే చూసే కాదు గంట గంట కదా చెప్పు తాగు, ఎందుకు బాధపడతాను అయ్యా?
నడు పోషించరాడు.
ఏందిరా గుసగుస పెడతారు, ఎవరైతే చూస్తారా?
ఏ ఏం లేదా, మాట ముచ్చట ముందే ఉండాలి. మావాడు ఆజ్ చేసిండు, ఆజ్ చేయకపోతే మోసం ఇప్పుడు.
సరే
ఓ గట్ట మా రాజు డాల్నాయన్కి పెళ్ళి అయింది ఇవరకు, ఇవారికి పెళ్ళి అయింది.
ఏ ఇవరకే
రారా లంచ కొడుకు, మనకు అర్థమవుతుంది పెళ్ళి అయిందని కదా.
అడుగుతాను.
ఆగా నేను చెప్తానా, నువ్వు ఎస్ఐ ఆడనే ఉండాలి, నేను వచ్చేదాకా నువ్వు ఆడనే ఉండాలి.
నేను మతలా చెప్పేదాకా నువ్వు ఆనే ఉండాలి. అయితే మీ రాజుకి ఇదివరకే
పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
అరే బిడ్డో
ఓరు వారి మనకు అర్థమవుతుంది ఇక రారా లంచ కొడుకు పోదాం రారా.
ఆగా లుచ్చ గాడిది బద్మాష్ గాడిది, ఏంద్ర భయపడతాడు నీ అక్క వీడు చెప్పాడు.
మాట మళ్ళా మర్చిపోయాను
మళ్ళా ఏ ఎస్ఐ అని ఎస్ఐ అని అంటున్నాడు, మళ్ళీ మాట మర్చిపోతుంది నేను. ముగ్గురు పిల్లలు,
అయితే నాకు ఆదుకున్నా మీ రాజుకి ఇదివరకే.
పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
అచ్చా
ఆ బిడ్డ పుట్టినాక మా దొరసారి పానమైందా.
ఓ రారా, ఓ దినం తక్కువ లంచ కొడుకు పోదాం రారు.
అరే రే రే పాపం
ఓ లంచ కొడుక నన్ను ఎందుకు అడుగు అన్నవరా నువ్వు?
చెప్పదాకా
చెప్పదాకా ఆగా
రాజు.
మొత్తం ఆయనతో చెప్పనివరా.
అయితే మీ రాజుకు పెళ్ళైనాక ఇక ముగ్గురు బిడ్డ వచ్చినాక
మా దొరసారి పానం పోయిందయ్యా.
రే రే రే
దొరసారి పానం పోయినాక కొడుకులను కాదా అని బిడ్డను కాదా అని వేరే కాడ ఉన్నాడు. నాకే నేను ఎన్ని రోజులు కలుసుకోవాలి, ఇక నేను మళ్ళా పెళ్లి చేసుకుంటా.
ఓ రారా దినం తక్కువరా.
మంచిగా కూడా కావురా.
ఓ లంచ కొడుకు ఆవురా, ఆగా అయిపోయింది, ఆవురా, దగ్గర పడ్డదిరా.
అయితే ముగ్గురు
ఆడదాకా పిల్లిని పడినట్టు పడితే ఎస్ఐ అని చూడ మరి నా దగ్గర ఉన్న గంటతో వేసేస్తాను.
అయితే ఇక భార్య చచ్చిపోయింది.
అయితే భార్య చచ్చిపోయింది, మళ్ళీ పెళ్లి చేసుకుంటాడట, మమ్మల్ని కాయమాగులు చేసుకొని తీసుకొని రమ్మని చెప్పిండు.
ముగ్గురు పిల్లల వెనక్కి నా బిడ్డను
మార్వానందో అంతే.
ఓ అయితే ఈ వరకే మీ రాజుకు పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పెళ్లి చేసిండు.
పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు, పెళ్లి చేసిండు,
పెళ్లి చేసినాక ఇక మళ్ళా బిడ్డ పుట్టింది.
బిడ్డ పుట్టింది.
బిడ్డ పుట్టినాక
రారా తాగుబోతులంటే కొడుకు రారా.
ఆగా రాజు మంచిగా మాట్లాడుతాంటరా, ఆగా పుచ్చంత అయితే అయిపోతుంది, శనమైతే గుణమే.
అయితే ఇప్పుడు ముగ్గురు బిడ్డ పుట్టినాక భార్య బాలంతరంగా వచ్చి భార్య చచ్చిపోయింది. ముగ్గురు పిల్లల వెనక్కి నా బిడ్డను
మార్వానం దోలాలకంటే
లంజ కొడుకుల నా బిడ్డ కాలంకరణ ఏలంకరణ ముగ్గురు పిల్లల వెనక్కి బిడ్డను మారవాని ఇవే చదువులిరవా అని అచ్చిన అలా అందుకునే రామ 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 కింద వాడ వేసినాడే రామ రామ.
అమ్మో అయ్యో
లంజ కొడుకులారా ఇట్లా ఊళ్ళో పొట్టు పోయి ఎంత మందిని మోసం చేసి ఇట్లా ఎంత మందిని బొర్రించుకొస్తారు వారి. నువ్వు గుడి బండి వాళ్ళ బొద్దు బొడ్రాయలాడ కూర్చున్నావేందిరా? వాడిని ఎగేసినావు, నువ్వే అక్కడ కూర్చున్నావు, నీ సంగతి ఏంది?
అయ్యా నాకేం తెలియదు, అయ్యా నాకేం తెలియదు. మొత్తం ఇయ్యాలి మాట్లాడేది వాడా. నేను కుర్చీలు అమ్ముకునేట వాయిదా కుర్చీలు
అన్ని అక్కడే కావాలి, కుర్చీలు అమ్ముడు ఇక్కడే పోవాలి. అవి గానాలు మాత్రం వచ్చిన వాళ్ళు
మొన్న మొన్న మొన్నకిచ్చేస్తారు అంత కొడుకు పిచ్చిండు ఇటు ముఖం నుంచి వాని మీద కూడా మాట్లాడు.
అరే బద్మాష్ ఇక్కడ ఉన్నారా?
రారా అంత కొడుకరా, రాదు అంత కొడుకరా, నీ రారు రారు అంటే రాజు మధ్య మాట్లాడుతాను ఆగరు. ఇవి నీ సమయం నదుల బోసికే
లంగ కొడుక మరి కొడతా అంటే మావాడ మావాడ కొట్టకయా ఏదో మిస్టేక్ అయిందట.
నాకెవరికి రాయన కొను.
వాయిద కుర్చీలో
నేను రమ్మన్నప్పుడు వస్తున్నావురా, నువ్వు దెబ్బ పడితే నేను మంచిగా దగ్గర కూర్చుంటుంది.
అరే ఇంకో ఏ ఆనాడు మాత్రం వచ్చిన వాళ్ళు కొట్టి ఆ ఇళ్ళలో కొట్టిండు, ఆకిళ్ళలో కొట్టిండా బిడ్డ సుకన్య
అరే మంచిగా మాట్లాడతాను.
డాడీ ఏ అయ్యో ఏరే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమన్నారే?
ఏమన్నారు వచ్చిన వాళ్ళు? అరే వచ్చిన వాళ్ళు అట్ట కాదు బిడ్డ, వాళ్ళ రాజుకాటి వరకే పెళ్లి అయిందట. ఆ పెళ్లి అయినాక ఇద్దరు కొడుకులు పుట్టిల్లాట. పెద్ద కొడుకు రామనంతర వల్ల రామనాయన పెళ్లి చేసిండట, కోడలు పాపదేవట. మా కొడుకులతోడ నాకు బిడ్డ ఉండాలని మరి ఆమె శాంతిమరిది బిడ్డలు కన్నదట. ఆ బిడ్డ వచ్చాక పదకొండు రోజులకే భార్యకు బాలంతరం వచ్చి చచ్చిపోయిందట. ఆ ముగ్గురు పిల్లలకి నిన్ను మారవాని నచ్చిన బిడ్డ వాళ్ళ లంజ కొడుకులు.
కొంచెం
ఆ నా బిడ్డను మారవాని తర నా బిడ్డ కాలంకరున్నదా ఏలంకరున్నదా అని వయ్యర మట్ర కొట్టెల వచ్చినా.
లంచ కొడుకుల గింజ కొడుకుల కొడుకు తిట్టలే కొంచెమా? మరవనమైనా నీ పోతా, మరవనమైనా నేను పోతా,
అదే నా బిడ్డ నా బిడ్డ మారవాన వద్దు బిడ్డ నా బిడ్డ
ఈ పెళ్ళ దండే నాయనా
నా నాయనా
మందు తాగి నీ దత్త
అదే నా బిడ్డ నా బిడ్డ వద్దే నా బిడ్డ నా బిడ్డ
పోరి మంచిదే మంచిదే
మనం ఎన్నో ఉండాలి రాగా.
మరి అది మారవానమైన వస్తుందట. మళ్ళీ మనం ఇంకో ఊరికి ఎందుకు పోవాలి, మనం ఇక్కడనే ఉండాలి. అత్తనన్నది అది ఎట్టయినా వస్తుంది మన తోటిగా.
నువ్వు అనుకో.
దగ్గర పడతాం మేము, మళ్ళీ పుట్టాం అంటే తిని నిమ్మలంగా మంచిగానే చెప్తాం మేము. ఇప్పుడు వస్తాము నువ్వు మరి మంచిగా లేకపోతే అదే పోతాను, మళ్ళీ ఎందుకు వచ్చినావు? వాళ్ళు మంచిగా లేకపోతే వాళ్ళు పోతారు, నువ్వు కూర్చో
ఇక ఈ పేర్ల దడే నైనా
మంచిగానే కడితే తిని పెడతాం.
బయలవాడి నిగత
వద్దే నా బిడ్డ నా బిడ్డ బాయిల పడి సత్తే నా బిడ్డ మంచులు కరవల్ల అవుతాయి.
మంచిల బాయిలవాడ ఈ ఊరు సర్పంచ్ బాయిల పడితే దినాల ఖర్చు కానీ ఇస్తాడు ఆయనే. ఈ పేర్ల దడే నైనా కరెంటు ముట్టుకొని కరెంటు ముట్టుకొని
అత్తే బాబు ఇద్దరు వస్తావే నా బిడ్డ
ఇద్దరు చచ్చిపోతాం నా బిడ్డ.
పుచ్చుకోల కేసు అలా అవుతుంది. కరెంట్ నీళ్ళు పెట్టి సత్తే ఈ ఫోన్ ఎక్కడి వచ్చింది, ఇంట్లో ఎందుకు పెట్టింది అని పోలీసు వాళ్ళు వచ్చి సంపద అన్నకు ఇక ప్రశ్న మీద ప్రశ్న ఎత్తే సమాధానం చెప్పలే కదా ఆయన. అద్దు అద్దు బిడ్డ
ఈ పెళ్ళ దండ చచ్చిపోదు. వాళ్ళ కొట్టి తిట్టి ఎల్లగొట్టామా పోయి బతిలాడి తీసుకురా పో.
తీసుకురా.
ఓ రోజులంతా కొడుకు నా తోటలోకి ఇదివరకు వాళ్ళు సొత్తు
అప్పుడు వచ్చిన వాళ్ళు అయ్యా ఎంత నీ బిడ్డ మాత్రం మరి అట్లా నేను అత్తనంటాను. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి అడవిలో నచ్చిన పెళ్లి చేయాలి, నచ్చిన పెళ్లి చేస్తే అది ఎంత కష్టం వచ్చినా మనం పట్టుకొని ఎడుతుంది. నచ్చని పెళ్లి చేస్తే నాలుగు రోజులకి ఇడుపు కాదు అన్నారు. అయ్యా మా విలువరు సెట్ కత్తి కంకణం కట్టాలి, బాగా బాసింగం కట్టాలి, అట్లయితే లగ్గమైందో అన్నట్టు. పత్రం వాళ్ళు కత్తి కంకణం కట్టిలు, బాగా బాసింగం కట్టిలు, అయిందా పెళ్ళి అంటే అయిందన్నట్టు చేసిండు. మరి అడవిలో ఎన్ని రోజులకు నా అత్తగారింటి పోక తప్పదన్నారు. ఆనాడు బిడ్డను తయారు చేసిండు, బిడ్డను తీసుకుని చచ్చిన చేతులు పెట్టిండు. బిడ్డ సుఖాన్ని అత్తగారింటి కాడ పైలమని బిడ్డకు చూడు బుద్ధిగానం చచ్చినోళ్ళతో బిడ్డను ఎప్పుడు తాగదోలిందో వచ్చిన వాళ్ళు చూడు ఆ బిడ్డ సుఖాన్ని నెంబడి పెట్టుకొని వెనక మరి బారపన్న నామరా వాళ్ళ ఊరు చూడు ఆ ఢిల్లీ వేరే నగరం. అరే మల్లెలు మల్లెలు మల్లెలు
రాజు
పల్లె పల్లెన పల్లెలు మొలిసే పాలమూరిలోన మన తెలంగాణలోన.
మన తెలంగాణలో
అరే ఎర్రగడ్డలు
మురంబొమ్మలు
ఒరే బండరాళ్ళను వలిగయ్యరా, కాలు చేతులు వలిగి చెమటా నీరు లాయగదరా.
పలగ తీసిరు చెమటా నీరు లాయనయ్యా.
అలలా పొట్ట చేత బట్టి బతకా బయలుదేరినాడా.
బతకా బయలుదేరునయ్యా.
అలలా పల్లె ఇడిసిగా పట్నం వచ్చను.
పట్నం వచ్చును
ఏలు పండుగ
ఏదిరా పబ్బం ఏదిరా
ఓరే ఆటలేవిరా పాటలేవిరా.
పాటలేవిరా
అరే పల్లెయాది గచ్చే గుండె
ఏ గుండెదల్లడిల్లనయ్యా.
అడవిలోకి వెళ్ళి వస్తాను నేను మరి బాల పన్నెండు ఆవిడ అగో ఒక్కవడ రెండు ఆవిడ మూడు ఆవిడ మూడు మూడు ఆరు ఆవిడ ఆరు నాలుగు బాల పన్నెండు ఆవిడ ఢిల్లీ నగరం ఎప్పుడు ఏరవచ్చిందో. ఢిల్లీ నగరం వచ్చిన కానాడు సుఖాలను తీసుకొని బంగ్లాలు ఎప్పుడు నిండుకున్నారా. రాజు డాల్నాడా పొలాలు చూసిండు. రాజు అనుకున్నాడు నేను పెరిగే పెళ్లి చేసుకున్నా కానీ నా కొడుకుల దగ్గర నేను పోతానా, నా కోడలు వేసిన అన్నం తింటానా అనుకున్నాడే. గానాడు డాల్నాయుడు రాము పెళ్లి చేసుకుని ఆ భారతంలో సుఖోపాయంగా కాలం వెళ్ళబోతాను. ఇక్కడ పెళ్లి చేసుకున్న మత్రావు పాతమాల కాడంలో ఇద్దరు కొడుకులకు కోడలకు ఏర్పాటైతే ఇద్దరు కొడుకులు కోడలు కూడా సాతి జరుపుకున్నారు, తలమోదుకున్నారు. నాయనా ఇవాళ కొడుకులు కాదని కోడళ్ళు కాదని ఇలా మళ్ళ పెళ్లి చేసుకున్నావా? మళ్ళా పెళ్లి చేసుకుని నీకు మనసెట్ల ఒప్పే, మా దగ్గరికి అత్త నేను పువ్వులు పెట్టి అరుచుకుందాం, మేమేమన్నా నేను అరుచుకోనన్నావా? ఇవాళ నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు చూస్తే లోకం అంటారు. అరే కొడుకు కొడుకులు మాత్రం తండ్రికి అన్నం పెట్టలే కావచ్చు, కోడలు చూడు మట్టి మంచిలు పోయలే. అందుకే ఆ డాల్నాడు మరొక పెళ్లి చేసుకున్నారని లోకం మమ్మల్ని ఎంత వారి పోసుకుంటున్నారు.
మానవ్
అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి బట్ట కట్టేది మన మానానికి, సంసారం చేసేది లోకం మానానికి అన్నారు. ఇద్దరు కొడుకులు చూడు పాతమాల కాడ ఏడుతాడు, కొత్త మాల కాడ తండ్రి చూడు భార్యతో సుఖోపాయంగా కాలం వెళ్ళబోతాను. మరి స్వరూపరాణిని బల్లలు ఎత్తే బడి పోతాను ఇంటికి అత్తాన్ని చదివిన చేత అన్నం తింటాను. పెద్దన్న రామనాయనేమో తండ్రి అని పిలుస్తాను, మరి వదిన పాపదేవినేమో తల్లి అని పిలుస్తుంది, చిన్నన్న భీమనాయనేమో చిన్నవా అనిపిస్తాను. బల్లలో ఎత్తే ఆ బిడ్డ మాత్రం చూడు చదివిన తిరిగి సత్రా తిరిగి విద్యన తిరిగి బుద్ధిన తీరింది. ఆ బిడ్డ చూడు చదువుపరాని పాయక పన్నెండేళ్ళ బిడ్డ పెరిగింది.
చలో
అడవిల్లలంటే తోటకూరతో సమానం, తోటకూర భూమి మీద ఎంత చెప్పిన కోత కత్తు, అడవిల్లలకి అంత చెప్పిన పెద్దోళ్ళు అవుతారు. బిడ్డను చూడబోతే ఎంత ముద్దుకున్నది కలగామి మంది రూపిని కన్న తల్లి ఊరమి కామిడి వల్ల నేను సుందరాంగి ఏడు బిడ్డ మంది పుట్ట మీద పోసిన బంతి ఎంత ముద్దుకుంటుందో ఆ బిడ్డ చదువుపరానికి అంత ముద్దుకున్నది. పన్నెండేళ్ళ బిడ్డ పెరిగింది. బడి పోదాం ఇంటికి పాప వసేదాన్ని. ఇది ఢిల్లీ వేరు నగరంలో జరిగే చరిత్ర. మరి ఊళ్ళ పనుల గంత పొంతల వాళ్ళు గంగెట్ల వాళ్ళు ఎత్తికే సంగతున్నారు కానీ గంత పొంతల గంగెట్ల వాళ్ళే కానీ ఒక్కోళ్ళే కానీ ఒక ఊళ్ళు ఉంటే వాళ్ళు పట్టరా. రోజుకో ఊరు తిరిగి ఇళ్ళ పనులు అడకత్తిని బతికేట వాళ్ళు గంత పొంతల వాళ్ళు గంగెట్ల వాళ్ళు. ఉన్నావురా కోటి
ఏంద్ర అప్పో
ఓ బాపు
అయ్యో
జల్ద్రో జల్ద్రో
ఓ బాపు
ఏంద్రో
అవ్వ లంచోట మా ఏదత్రంగా మా అవ్వ ఉంచుకున్నావు బోసిడికి.
బుచ్చగాళ్ళ ముచ్చట ఎందుకు ఆగుతున్న వస్తే నా మాట ఆగది. బుచ్చగాళ్ళకు లచ్చకోరు బుద్ధులాట. ఆ కోటిగా
ఓ
ఓ బాపు
వస్తుంటుగా వస్తుంటుగా
ఏ వస్తున్నాగా ఎవరు పోదాం మనం?
ఇలా మన ఏనక దగ్గర ఇప్పలపల్లె పోదాము.
ఇప్పల పల్ల మీద మన్ను పోయి ఇప్పల పల్ల మీద దుమ్ము ఆ ఊరు సత్తనాశనం గాను.
ఎందుకు?
ఎందుకంటే నీకేమెరక ఏడాది కిందకి ఇచ్చాడు తెనుగోలు ఇంటికి కట్టవేను. మేము అన్నం తినేటప్పుడే పులి బాటిల్ అడుగుతాం.
అంతే
అన్నం తినేటప్పుడు అమ్మ మా బాటిల్ ఏమంటే వాళ్ళు బాటిల్ ఇచ్చారు. అన్నం తిన్నాం అట్లా వాళ్ళ బాటిల్ పెట్టుకున్నాం. ఎందుకంటే తెల్లారంగా తాగుతాం. ఈ అన్నం తినేటప్పుడు తాగుతామంటారు, ఎంత మంచిగా కథ చెప్పినా వీడు బగదా చెప్పిండు అంటారు అని మానానికి మేము భయానికి మేము దాచుకున్నాం.
భయానికి దాచుకున్నాం.
భయానికి మేము దాచుకున్నాం. కథ చెప్తాను. ఇక మాట మీద మాట మాట మీద మాట గిట్టే కథలు వచ్చింది. ఆటోల బాటిల్ ఉన్నదా అన్నాడు మా వాడు. ఇక్కడ మేము కథ చెప్తాను, నలుగురు వేలు ఆటోలో కూర్చున్నారు, దాన్ని పని చేసిరాడు.
తెల్లారు వేసు తట్టి చేసి
ఆడ దాని పని అయిందా? తాపు గింత తాగుతాను వాడు మా సాపారు కత్తాడు. అరే కథలో మంచిగా చెప్ప కథ గిట్టేనారా? వాడు మా మందే తాగుతాడు, వాడు మమ్మల్ని లెక్క అంటాడు. వాడు మా మందే తాగుతాడు, వాడు మమ్మల్ని తిడతాడు.
మమ్మల్ని తిడతాను.
పులిపాడు అంత తాగిన అట్టు సీచాడ పొరి చేసాడు. కథ అంతా అయిపోయినాక మేము అన్ని చదువుకున్నాం. మంచుకో చుక్క తాగుతాం, పోయి తేపోరా అని వాడితో తాడిపోయేవారు కట్టి చేసి సీసా అరకిలో కాలబుక్కిరు ఉన్న బాటిల్ తాగిరు. వాడు తాగుతూ తాగుతా వాడు తాగి బాధే తాగిడు, వాడు మమ్మల్ని తిడతాడు. అరే గిట్టేనారా గిట్టేనా గక్కడికి వెళ్ళొచ్చి గిక్కడ గిట్టేనారా?
అదా ఊరికంటే బాపు
ఆ ఊరు పాడువాడా?
మరి ఇక్కడ ఉదరా దగ్గర నా నరసింహపురం పోదాం
ఏ ఊరద్దు పారా, అక్కడికే వరి చక్కగా.
ఓ ఆ ఊరు ఆ ఊరు కూడా మంచిది కాదు.
అంతే.
రెండేళ్ల కింద మేము దోతులు కట్టుకునేటప్పుడు ప్యాంట్ ఇడిచి సంచిలో పెట్టుకొని సంచి బల్ల మీద వేసుకుంటాం.
సంతులో పెట్టు.
ఇప్పుడు కురిసీరా, అప్పుడు బల్ల. ఇక నేను ప్యాంట్ ఇడుచుకున్నా పర్సులో ఐదు వేల రూపాయలు ఉండే. ఈ ప్యాంటు తెచ్చిన బ్యాగ్లో పెట్టుకున్న బ్యాగ్ బల్ల మీద వేసుకున్నాం. ఇది మేము ముంగడ మొగ కథ చెప్తాను, బల్ల మీద నలుగురు కూర్చున్నా బ్యాగ్ ఎత్తుకొని పోయారు. ఐదు వేల రూపాయలు పోయినాయి ఆ ఊళ్ళే.
డోలు కొట్టాడు, డోలు కొట్టాడు,
ఆ డోలుకు వచ్చాను మూడు వేలు పోయినాయి.
ఓరు వారి డోలు కొట్టేటోడు పై తిడతారా నీ ఐదు.
నీరికి తాడుగా మదిలి ఎక్కుతాడు ఉన్నది.
ఏదన్నా ఒక ఊరి పోవాలంటే పాట పట్టి పది రూపాయలు సంపాదించుకోవాలి కావాలనుకున్నారు. పెద్దలు దారి వేసుకొని ఎత్తి మీద చూడుకొని పడుతుకొని గంట పంటలు శ్రీలక్ష్మి నీమై మరే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మి.